హాయ్ అండి, ఈరోజు మనము అటుకుల ఉత్తప్ప ఎలా రెడీ చేసేది చూపిస్తాను. ఇలా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఉద్దిబళ్ళు ఏమి ఉండవు, ఒట్టి అటుకులు పెరుగు ఇలా వేసుకొని చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అటుకుల ఉత్తప్ప పల్లీలు చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అటుకుల ఉత్తప్ప ఎలా రెడీ చేసేది చూపిస్తాను. నేనైతే మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాస్ అటుకులు తీసుకున్నాను, ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. బాగా మనము ఇవి కడిగేసుకొని ఒక ఫైవ్ అవర్స్ అట్లా నానబెట్టేసుకోవాలి. సపరేట్ సపరేట్ నానబెట్టుకోవాలి. ఇలా బాగా కడిగేసుకున్నాను. ఇవి రెండు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. పెట్టుకున్న బియ్యము, అటుకులు, ఒక అర్ధం గ్లాసు పెరుగు, ఇవన్నీ మనము కలుపుకొని మిక్సీకి వేసుకోవాలా. అర్ధం గ్లాసు పెరుగు వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కలిపి మనం మిక్సీకి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని మనము బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా బాగా మెత్తగా వచ్చేలాగా వేసుకో ఇలా రావాలి మెత్తగా. అంతా ఇలా మెత్తగా వచ్చేలాగా వేసుకొని అటుకులు, పెరుగు, బియ్యము ఇలా పెట్టేసుకొని మనం రాత్రంతా ఉంచుకోవాలి. మూత పెట్టేసుకొని పొద్దునకి ఇలా వస్తుంది. నేనైతే ముగ్గురికి సరిపోయేలాగా పిండి సపరేట్ తీసుకున్నాను. దీంట్లో చిటికెడంత మనము సోడా, వంట సోడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. మనకు ఆనియన్స్ ఇవి ఉన్నాయి కదా, కరివేపాకు, కొత్తిమీర, చిల్లీ, ఉల్లిపాయలు ఇవన్నీ మనము సన్నగా తరుక్కోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. మన క్వాంటిటీ నాకైతే ముగ్గురికి తీసుకున్నాను నేను. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ తీసుకోవచ్చు. అన్నీ ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా మనం అన్నీ కట్ చేసుకొని సన్నగా ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అంత మనము ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. అన్నీ పచ్చిమిర్చి ఇలా కలిసేలాగా. పెంకు పెట్టుకున్నాను. ఇట్లా ఇట్లా అనుకోవాలి స్లోగా. ఈ మందమే వేసుకోవాలి. దీనిపైన మనము ఇలా ఉల్లిపాయలు కట్ చేసినవి అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. తీసేసి తిప్పేసుకోవాలి. ఇలా కాల్ కాలాల పైన అంతా ఆనియన్స్ అంతా అయిపోయింది, తీసేసుకుందాము. ఇట్లా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇట్లా మనం మూత పెట్టుకుంటే మెత్తగా ఉంటాయి మన ఉత్తప్ప, దూదిలాగా ఉంటవి, చాలా బాగుంటవి. ఇట్లా మనం మూత పెట్టుకోలేదంటే గిన్న కొంచెం గట్టిగా వస్తాయి. ఇక మన ఉత్తప్పలు రెడీ అయినవి. పల్లీల చట్నీ, పల్లీల చట్నీ చాలా బాగుంటుంది ఉత్తప్ప పల్లీల చట్నీ. మనకు పల్లీల చట్నీ కావాలంటే నా లింక్లో, షార్ట్ లింక్లో ఉంది, చెక్ చేసుకోండి. పల్లీల చట్నీ ఉత్తప్ప చాలా టేస్ట్గా ఉంటుంది.
మీరు కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఉత్తప్ప. దీంట్లో మన ఉద్దిబెల్లు ఏముండదు, ఒకటి అవులక్కి అటుకులతోటి ఉత్తప్ప, అటుకులు పెరుగు. మన దోశ ఇలా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ ట్రై చేయండి.